హలో, మనం ఈరోజు ఒకేసారి అన్ని పనులు చక్కబెట్టడం ఎలా అనే విషయం గురించి మాట్లాడుకుందాం. ఒక భార్య తన భర్తతో చెప్తుంది, కిచెన్లోకి వెళ్ళి ఒక అగ్గిపెట్టె తీసుకురమ్మని చెప్పింది. అప్పుడు ఆ భర్త అక్కడంతా వెతికాడు, అగ్గిపెట్టె లేదని చెప్పి వచ్చాడు. అప్పుడు ఆ భార్య, అగ్గిపెట్టె లేకపోతే ఏం, లైటర్ ఉంటే తీసుకురావచ్చు కదా అని, మీ మగవాళ్ళకు కొంత కూడా బుర్ర పనిచేయదు, ఒక పని చెప్తే ఒకటి చెప్తే అదే చేయాలని చూస్తారా అని ఆ భర్తను అంటుంది. ఎక్స్ట్రా వర్క్ సైకాలజీ అంతా ఇలాగే ఉంటుంది. ఒక పని కోసం వెళ్తే నాలుగు పనులు చక్కబెట్టుకొని రావాలి, సమయాన్ని వృధా చేయకూడదు అని చెప్పి అంటూ అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇలా దీన్ని బేస్ చేసుకొని కార్పొరేట్స్ కన్జ్యూమరిజంలో భాగంగా వాళ్ళు కార్పొరేట్స్ అంటే సహజంగానే వాళ్ళు మనుషుల్ని మనుషుల్లాగా చూడరు, వాళ్ళందరినీ కన్జ్యూమర్స్ లాగానే చూస్తారు. అందుకే మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తే ఒక సూపర్ మార్కెట్లోకి వెళ్తే ఎంట్రీ ఒక డోర్ ఉంటుంది, ఎగ్జిట్ ఒక డోర్ ఉంటుంది. మనకి కావలసిన నిత్యావసర వస్తువులన్నీ ఎక్కడో చివరన పెడతారు. ఇంకా అట్రాక్ట్ చేసే విధంగా ఉన్న వస్తువులన్నీ అక్కడ ముందు పెడతారు. అంటే ఒక వస్తువు కోసం వెళ్తే ఎన్నో వస్తువులు అట్రాక్ట్ చేసే విధంగా ఉంటాయి. ఈ చిన్నపిల్లల్ని, లేడీస్ని అట్రాక్ట్ చేయడానికి ఎక్కువగా వాళ్ళ కన్జ్యూమరిజం ఉంటుంది. ఎందుకు ఇలా అంటే ఇన్ జనరల్ మేల్ అంటే ఆడవాళ్ళు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళు కూడా సంపాదిస్తున్నారు. కానీ ఇన్ జనరల్ మేల్ కన్నా ఫీమేల్ ఈ విషయంలో కొంత షాపింగ్స్ ఈ విషయంలో కొంత అథారిటేటివ్గా ఉంటారు. కాబట్టి వాళ్ళ చిన్నపిల్లలను చిన్నపిల్లల్ని ఫీమేల్స్ని అట్రాక్ట్ చేసే విధంగా ఈ కన్జ్యూమరిజం అనేది ఉంటుంది. ఒక సేల్స్మెన్ ఉండేవాడు. అతడు నా దగ్గరికి వచ్చి ఒక 200 రూపీస్ డిక్షనరీ కొనమని చెప్పాడు. ఇది బయట మార్కెట్లో 300 సార్, నేను 200కే ఇస్తున్నాను, డిస్కౌంట్ ఉంది అని చెప్పాడు. నేను నాకు అవసరం లేదు అని చెప్పాను. ఎందుకు సార్ ఇలా అందరూ కొన్నారు, నేను మాత్రం మీరు ఎందుకు కొనడం లేదు అని చెప్పాడు. అతను మళ్ళీ ఒక 2 డేస్కి మళ్ళీ కనిపించాడు. ఆ 2 డేస్కి కనిపించిన తర్వాత నా దగ్గర సేమ్ డిక్షనరీ, అతడు అమ్మే డిక్షనరీనే నేను కొన్నాను.
అది 300 పెట్టి కొన్నాను. ఎందుకు ఆ రోజు అతను నన్ను ప్రశ్నించాడు, ఎందుకు ఆ రోజు 200 అయినా మీరు ఎందుకు కొనలేదు, ఈరోజు 300 పెట్టి ఎందుకు కొన్నారు అని అడుగుతున్నాడు. దానికి నేను ఒకటే సమాధానం చెప్పాను, అప్పుడు అది నా ఛాయ్, నాకు అది అవసరం లేదు, నువ్వు డిస్కౌంట్కి వచ్చింది కదా అని నేను కొనడం వల్ల అది నాకు మరింత నష్టం. డిస్కౌంట్కి వచ్చింది కదా అని తీసుకుంటాను, పక్కన పడేస్తాను. అదే ఇప్పుడు నేను కొన్నాను అనుకో, నాకు అది నా చాయిస్, నాకు అవసరం ఉంది కాబట్టి నేను తీసుకున్నాను, అది నేను ఉపయోగించుకుంటాను. అవసరం లేనివి కొని అవసరం లేనివి డిస్కౌంట్కు వస్తున్నా సరే కొనాల్సిన అవసరం లేదు, అది మరింత నష్టానికి గురిచేస్తుంది. అవసరం లేదు 50% 60% డిస్కౌంట్కు దొరుకుతున్నాయి కదా అని చెప్పి అన్ని వస్తువులు కొనడం వల్ల వాటిని మనం ఉపయోగించుకోలేం, అది మరింత మనకి నష్టాన్ని కలుగజేస్తుంది. అలాగే కొంతమంది ఒక పని కోసం వెళ్తే 4 పనులు చక్కబెట్టుకొని రావడం అని చెప్తూ ఉంటారు. అది కూడా కొంత అది మన మరింత నష్టానికి కలుగజేసే విధంగానే ఉంటుంది. ఎందుకంటే ఒక పని కోసం వెళ్ళి అక్కడ ఏదో డిస్కౌంట్ దొరుకుతుంది, అది తక్కువగా అయిపోతుంది అనుకుంటే అనుకోకుండా ఆ వర్క్ మనల్ని ఆ చేసిన పని మనకు కొంత నష్టం కలిగించవచ్చు. కాబట్టి ఒక పని కోసం వెళ్ళి ఒక పని చేయడం వల్ల మనకు మరింత లాభం ఉంటుంది. Thank you. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఒక బ్లాగ్ రాస్తున్నాను, ఆ బ్లాగ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, నన్ను ఫాలో కండి. Thank you.